Praise lord. ఈ రోజు దేవుని వాగ్దానం కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 58వ వచనం. కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసం ప్రభువునందు వ్యర్థం కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి అందు ఎప్పటికీ ఆసక్తులనై ఉండుడి. అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి రాస్తూ చెప్తున్న మాటలు, ప్రభువునందు మీ ప్రయాసము వ్యర్థం కాదు కాబట్టి మీరు స్థిరంగా ఉండండి, కదలని వారిగా ఉండండి, దేవుని కొరకై ఎప్పుడూ ఆసక్తి కలిగి ఉండండి అని కొరింథీ సంఘానికి రాస్తూ చెప్తూ ఉన్నాడు. ఎందుకు ఈ మాటలు చెప్తున్నాడంటే, లోకంలో చాలా ప్రయాసాలు మనం పడుతూ ఉంటాం. లోకంలో మనం పడే ప్రయాసాలన్నీ చాలా సందర్భాల్లో వ్యర్థమైపోతూ ఉంటాయి. అది కుటుంబం నిమిత్తం కానీ, బిడ్డల నిమిత్తం కానీ, రక్త సంబంధాల నిమిత్తం కానీ, అన్నదమ్ముల నిమిత్తం కానీ, మరి వారి వారి నిమిత్తం మనం ప్రయాసపడినప్పుడు ఆ ప్రయాసాలన్నీ కూడా కొన్ని సందర్భాల్లో వృధా అయిపోయి మనం అనుకుంటాం, నా జీవితం అంతా వృధా చేసుకున్నాను, వ్యయపరిచాను, ఏ ప్రయోజనం లేకుండా అయిపోయిందే అని చాలా సందర్భాల్లో మనం బాధపడుతూ ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, కానీ ఈరోజు దేవుడు నీతో ఏం మాట్లాడుతున్నాడంటే, ప్రభువునందు మీ ప్రయాసం వ్యర్థం కాదు అని చెప్తున్నాడు. నీవు ఈ సమయంలో ఒక చాలా బాధాకరమైన పరిస్థితుల్లో ఉన్నావు. ఎందుకంటే నేను దేవుళ్ళో మంచి విశ్వాసాన్ని కలిగి ఉన్నాను, ప్రభు సన్నిధిలో యథార్థంగా జీవించాను, ప్రభు కొరకే నేను చాలా ప్రయాసపడ్డాను, నా శరీరాన్ని నలగొట్టుకున్నాను, నా ధనాన్ని వినియోగపరిచాను, అయినా నా జీవితంలో ఎందుకింత బాధ, ఎందుకింత కష్టము, ఎందుకింత నష్టము, నేనే ఎందుకు ఇంత శ్రమపడాల్సి వస్తుంది, నేనే ఎందుకు ఇంత నిందను అనుభవించాల్సి వస్తుంది, నేనే ఎందుకు ఇంత అవమానాన్ని భరించాల్సి వస్తుంది అని నువ్వు చాలా కృంగిపోతున్నావేమో. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఒకవేళ ఈ సమయంలో నువ్వు కలిగి ఉన్న కష్టాన్ని బట్టి, కలిగి ఉన్న ప్రతి పరిస్థితిని బట్టి నిరుత్సాహం చెందుతూ ఉంటే ఈరోజు ప్రభు సూటిగా నీతో మాట్లాడుతున్నాడు. ప్రభు కొరకు నువ్వు చేసింది ఏది కూడా వ్యర్థం కాదు. ప్రభు సన్నిధిలో నువ్వు జరిగించిన ప్రతి కార్యము స్థిరముగా ఆయన సన్నిధిలో ఉన్నది.
చూడండి, అపోస్తల కార్యం 10వ అధ్యాయంలో కొర్నేలి ఒక అన్యుడు, కానీ భక్తిపరుడు. అతడు దేవుని యందు భయభక్తులు కలిగి అతడు చేసిన ప్రార్థనలు, ధర్మకార్యాలు అన్నీ కూడా జ్ఞాపకార్థంగా ప్రభు సన్నిధికి చేరినవి. కానీ ఆ చేరిన సంగతి అతనికి తెలియదు. ఒకరోజు తన దూతను పంపించి కొర్నేలి దగ్గరికి మాట్లాడిన మాట ఏంటంటే, కొర్నేలి, నీ ప్రార్థనలను నీ ధర్మకార్యములను నా యొక్క సముఖమందు జ్ఞాపకార్థంగా చేరినవి అని చెప్తున్నాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, నువ్వు చేసిన ప్రతి పని, ప్రతి ప్రార్థన, నువ్వు ఉంచిన ప్రతి విశ్వాసం, నువ్వు పడిన ప్రతి ప్రయాసం ప్రభు దగ్గర ఉంది. కొర్నేలి ప్రార్థన, కొర్నేలి ధర్మకార్యాలు దేవుని సన్నిధిలోనికి చేరినప్పుడు కొర్నేలికి ఏమి అవసరమో దాని కొరకై తన దైవదాసుని పంపించి ఆ రక్షణ సువార్తను అతనికి ప్రకటింపచేసి ఆ కుటుంబం అంతా కూడా దేవుని రాజ్యానికి అర్హులుగా దేవుడు దీవించాడు. అలాగే షూనేమి పట్టణంలో గనురాలైన స్త్రీ ఒక దైవజనుణ్ణి దేవుడి మీద భక్తితో, దేవుడి మీద ప్రేమతో చేర్చుకొని అతనికి ఆతిథ్యం ఇచ్చి అతని యందు శ్రద్ధాభక్తులు కనబరిచినప్పుడు ఆమె ప్రయాసము, ఆమె శ్రద్ధ, ఆమె భక్తిని కూడా దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. ఒక దినాన ఆమె కుటుంబంలో కష్టం కలిగినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు ఆమె విషయంలో దేవుడు కలగజేసుకొని ఆమె బిడ్డను బ్రతికించి ఆ కుటుంబంలో గొప్ప ఆనందాన్ని ఇచ్చాడు. వారి జీవితంలో తాత్కాలికంగా శ్రమలు అనుభవించారు. అలాగే మనం చూస్తాము, మార్తా మరియా ఎంత చక్కగా యేసు ప్రభువుని చేర్చుకొని ఆతిథ్యం ఇచ్చిన కుటుంబం, ప్రభువుని ప్రేమించిన కుటుంబం. ఆ కుటుంబంలో కూడా కష్టం వచ్చింది. నిజంగా తాము ఎంతో ప్రేమించే తన ప్రియమైన సహోదరుడు లాజరు చనిపోయినప్పుడు 4 దినాలు ప్రభు రాలేదు. అప్పుడు మానసికంగా వారు చాలా కష్టాన్ని అనుభవించారు. ఇరుగు పొరుగు వారి సూటిపోటి మాటలు కూడా వారు అనుభవించాల్సిన పరిస్థితి. ప్రభువుని మీరు చేర్చుకున్నారు, ప్రభువు కోసం మీరు ఎంతగా చేశారు, ప్రభువు నీకేం చేశాడని నానా రకాలుగా మాట్లాడారు. కానీ ప్రభువు ఆలస్యం చేయడంలో ఒక ఉద్దేశం ఉంది. ఆలస్యం చేసినప్పటికీ వారి కుటుంబంలో గొప్ప కార్యాన్ని చేసి దేవుని యొక్క నామం మహింపరచబడినట్లుగా, అనేకులు ప్రభువునందు విశ్వాసం ఉంచినట్లుగా వారి కుటుంబంలో గొప్ప కార్యాన్ని చేసి వారి యొక్క హృదయంలో ఉన్న ప్రతి దుఃఖాన్ని తొలగించి వారిని జ్ఞాపకం చేసుకున్నాడు. ఈరోజు నీవు కూడా ప్రభు కొరకు ఎంతో కష్టపడ్డావు. నీ విశ్వాసాన్ని అన్యజనుల మధ్య కాపాడుకుంటున్నావు. ఎంతోమంది ఎన్నో రకాలుగా అవమానించినప్పటికీ ప్రభువునందు నీ విశ్వాసాన్ని విడిచిపెట్టడం లేదు. దేవుని కొరకు యథార్థంగా బ్రతుకుతున్నావు. దేవుని కొరకు ఇప్పటికీ చాలా నువ్వు ప్రయాసపడ్డావు. నీ బలాన్ని, నీ ధనాన్ని, నీ శక్తిని, నీ సమయాన్ని దేవుని కొరకు వెచ్చించావు. దేవుడు నిన్ను ఎంత మాత్రం విడిచిపెట్టడు. కానీ ఈరోజు నీకున్న ప్రతి కష్ట పరిస్థితుల్లో ఒకవేళ కార్యాలు ఆలస్యం అవుతున్నప్పటికీ కూడా నువ్వు కృంగిపోవద్దు. కానీ దేవుడు సన్నిధిలో నువ్వు చేసిన ప్రతి ప్రయాస, ప్రతి పని, నువ్వు ఖర్చు చేసిన ప్రతి ధనము, వినియోగించిన ప్రతి బలము అన్నిటినీ ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నాడు.
కాబట్టి నువ్వు విశ్వాసంలో దిగజారిపోక, కృంగిపోక, నా దేవుడు ఖచ్చితంగా నా జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తాడని నమ్మి విశ్వసించు. దేవుడు వారందరి జీవితాల్లో జరిగించిన గొప్ప కార్యాలు నీ జీవితంలో కూడా జరిగించి నిన్ను కూడా ఒక గొప్ప సాక్షిగా నిలబెట్టబోతున్నాడు. కాబట్టి ఈ వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకొని దేవుని సన్నిధిలో నువ్వు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆయన సన్నిధిలో నువ్వు ఆనందంగా ఉండు. గొప్ప కార్యాలు నువ్వు చూస్తావు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. ఎంతమంది బిడ్డలు ఈ సమయంలో చాలా నిరుత్సాహకరమైన పరిస్థితుల్లో ప్రభువా, దేవుని కొరకు నేను చేసిన పనులన్నీ ఏమైపోయాయని ఎంతో వేదన చెందుతున్న ప్రతి బిడ్డ యొక్క హృదయాన్ని మీరు బలపరిచి వారి జీవితాల్లో గొప్ప కార్యాన్ని జరిగించి వారిని సన్నిధిలో జరిగించిన ప్రతి కార్యము, పడిన ప్రతి ప్రయాసాన్ని మీరు జ్ఞాపకం చేసుకొని నాయన దీవించి ఆశీర్వదించి నీ పనిలో ఎన్నటికీ నీ కొనసాగే కృపను వారికి దయచేయమని యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.